Hello అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ హనుమంతుని అయితే. ఈ వీడియో అయితే ఇరుముడి కట్టుకున్న రోజు అండి, అంటే ముప్పై ఒకటో తారీఖు వీడియో అనమాట. ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది, సో సారీ ఫర్ that. మేమైతే మా స్వామి మేమందరం కలిసి, అత్తమ్మ వాళ్ళు, ఆడపడుచు వాళ్ళు, వీళ్ళందరం కలిసి ఇరుముడి కట్టడానికి కట్టించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి స్వాములందరూ అక్కడ పూజ చేస్తున్నారు, అభిషేకం చేస్తున్నారు అయ్యగారితో సహా. సో మేము ఈ వీడియోలో నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఈ స్వాములందరికీ వీడియో కావాలన్నారు. నేను అప్పటికప్పుడు పంపడం నాకు వీలు కాలేదు. వాళ్ళందరి కోసం అయితే నేను ఈ వీడియో డైరెక్ట్ యూట్యూబ్లో పెట్టేస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే చక్కగా వినండి, చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. స్వాములందరికీ చెప్తున్నాను నేనైతే. ఇదండి, చూడండి మీరైతే. స్వాములు మరీ మరీ చెప్తున్నా, మీరు పేరు మీ అందరికీ నేను షేర్ చేయలేను. So watch the video. Length ఎక్కువ ఉందండి వీడియో అయితే, నేను సగమే పెడుతున్నాను ఇవాళ. నెక్స్ట్ డే మళ్ళీ మిగిలిన వీడియో అంతా పెడతాను. So subscribe my channel, tap bell icon, give a thumbs up.
దెబ్బ తాకింది కంతల.
బయటికి వెళ్ళిండు.
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ రామ రఘుకుల సోమ,
రామ రామ రఘుకుల సోమ,
ఓహో రామ ఓంకార రామ,
ఓహో రామ ఓంకార రామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ రామ రఘుకుల సోమ
రామ రామ రఘుకుల సోమ.
జై జై రామ జై శ్రీరామ
జై జై రామ జై శ్రీరామ.
ఓహో రామ ఓంకార రామ
ఓహో రామ ఓంకార రామ.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో పవన హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో పంచముఖ హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై. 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 జై శ్రీరామ్. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ అయోధ్య రామ.
రామ రామ రఘుకుల సోమ
రామ రామ రఘుకుల సోమ.
జై జై రామ జై శ్రీరామ
జై జై రామ జై శ్రీరామ.
ఓహో రామ ఓంకార రామ
ఓహో రామ ఓంకార రామ.
పావన రామ పట్టాభిరామ
పావన రామ పట్టాభిరామ.
జై జై రామ జై శ్రీరామ
జై జై రామ జై శ్రీరామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జై శ్రీరామ
జయ జయ రామ జై శ్రీరామ.
జానకి రామ పట్టాభిరామ
జానకి రామ పట్టాభిరామ.
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ.
రామ రామ రఘుకుల సోమ
రామ రామ రఘుకుల సోమ.
జై జై రామ జై శ్రీరామ
జై జై రామ జై శ్రీరామ.
ఓహో రామ ఓంకార రామ
ఓహో రామ ఓంకార రామ.
రామ రామ రఘుకుల సోమ
రామ రామ రఘుకుల సోమ.
జై జై రామ జై శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ
శ్రీరామ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీ నామాలు నామాలు చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జానకి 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 రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ. శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ భద్రాచల రామ.
శ్రీరామ జయ రామ భద్రాచల రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
అడ్డం పట్టుకోవాలి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇక్కడ నిలబడు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అలా పెట్టండి బాబు.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
ఇగో పొద్దున కదా, పొద్దున పచ్చడే పచ్చడి నీకు.
ఏ కొబ్బరి పచ్చడి చేయాలి మాకు.
అలంకరణ చేసుకోవటానికి సార్ లోపలికి అండి ఒకసారి కొబ్బరికాయలు.
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, వస్తా అలా పెడతాం. ఆ.
సిక్స్ ప్యాక్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై పంచముఖాయ స్వాముల వారికి
ఇంకా బేటా.
జై సీతమ్మ వారికి రామ లక్ష్మణ జానకి
జై.
గడియరా స్వామి.
జానకి
జై బోలో హనుమాన్ కే.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి. సాయిడ్ వాళ్ళంతా ఒక సైడ్ ఉండండి.
జై బోలో లక్ష్మీ మాతా కి జై. బోలో సీతారామ చంద్రమూర్తికి
జై.
జై శ్రీరామ్.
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 హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర.
కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్. చూసారు కదా గుడి ప్రాంగణం అంతా రామనామం ఎలా వినబడిందో, ఎంత రామనామ స్మరణతో మారిమోగిపోయిందండి, కలకలలాడింది గుడి అంతా. చాలా హ్యాపీగా ఉందన్నమాట, మంచిగా అనిపించింది చేస్తూ ఉంటే కూడా. సో ఇదండి వాటి వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my channel, tap bell icon, give a thumbs up. Thank you for watching అండి. బాయ్.